తల్లి రుణం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు ఒక అందాల గిత్తగా పుట్టాడు. ఆ గిత్త నల్లని నిగనిగలాడే రంగుతో చూడముచ్చటగా ఉండేది. దాని అందం చూసి దాని యజమానులతో పాటు ఇతరులు కూడా ఎంతో మురిసిపోతూ ఉండేవారు. ఆ గిత్తను పెంచే యజమానులు ఒక పేదరాశి పెద్దమ్మ ఇంటి ఒక భాగంలో కాపురం ఉంటూ వచ్చారు. కొన్నాళ్ల తర్వాత వాళ్ళు ఆ ఊరు వదిలిపోవలసి వచ్చింది. వాళ్ళు పేదరాశి పెద్దమ్మకు ఇంటి అద్దె కింద ఆ నల్ల గిత్తను ఇచ్చేశారు. పెద్దమ్మకు నా అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె ఆ నల్లగిత్తని బిడ్డలా చూసుకుంటూ రాసాగింది. బియ్యపు కడుగు గంజినీళ్లు కలిపి అందులో తోడు వేసి మంచి కుడితి తయారు చేసి పెద్దమ్మ నల్లగిత్త చేత తాగించేది. రోజు కాలవకు తీసుకుపోయి మెత్తని గడ్డి పరకలతో దాన్ని ఒళ్ళంతా తోమి శుభ్రంగా కడిగేది. ఇంత మక్కువగా పెంచుకుంటున్న ఆ గిత్తను పెద్దమ్మ ఏనాడు కట్టుకోయకు కట్టివేసి ఎరగదు. నల్లగిత్త ఎదుగుతున్న కొద్దీ దానికి చిట్టి కొమ్ములు మొలుచుకు వచ్చినాయి. అది తోటి పశువులతో ఊరంతా స్వేచ్ఛగా తిరిగేది. పిల్లలు దాని మీద ఎక్కి స్వారీ చేసేవాళ్ళు. దాని గంగడోలు దువ్వి దానితో ఎన్నో ఆటలు ఆడేవారు. ఒకరోజున నల్లగిత్త తనలో ఇలా అనుకున్నది: నన్ను పెంచే పెద్దమ్మ కడు పేదరాలు. నా కోసం ఎంతో శ్రమ పడుతున్నది. నేను ఆమెకు కొంత ధనం సంపాదించి పెట్టగలిగితే ఆమె శ్రమ చాలా వరకు తగ్గించిందని నవ్వుతాను. ఇటువంటి ఆలోచన కలగగానే అది ధనం సంపాదించే మార్గాల కోసం వెతకసాగింది. ఆ స్థితిలో ఒక రోజున 500 బండ్లపైన ధాన్యం వేసుకున్న వర్తకుడొకడు ఆ ఊరికేసి బయలుదేరాడు. బళ్ళన్నీ మామూలు బాటలో ఎలాంటి చిక్కులు లేకుండా కదిలినాయి. కానీ ఒకచోట అవి చిన్న ఏరు దాటవలసి వచ్చింది. ఆ ప్రాంతమంతా ఇసుకమయం. ఆ ఇసుకలో బళ్లవాళ్లు ఎంత ప్రయత్నించినా ఎడ్లు బండ్లను లాగలేకపోయినాయి. ఆ కారణంగా అన్ని బళ్ళు ఏటి పక్కనే ఆగిపోవలసి వచ్చింది. ఆ ఊరి నుంచి ఎడ్లను తీసుకుపోయి బళ్లను లాగించాలని చూశారు. కానీ ఆ ప్రయత్నం ఏమీ ఫలించలేదు. ఆ సమయంలో బోధిసత్వుడైన నల్లగిత్త ఏటికి ఆవలిగట్టున మరికొన్ని పశువులతో కలిసి మేత మేస్తున్నది. ఆ పశువులలో తన అవసరానికి పనికి వచ్చే ఎద్దులు ఏమైనా ఉన్నవేమో అని చూసేటందుకు వర్తకుడు తన మనుషులతో అక్కడికి వచ్చాడు. ఆ వర్తకుడు దృష్టిని బలంగా చలాకీగా ఉన్న నల్లగిత్త ఆకర్షించింది. ఈ నల్లగిత్త చాలా అసామాన్యంగా కనిపిస్తున్నది. దీని సాయంతో నా బండ్ల అన్నిటినీ సులువుగా ఏరు దాటించవచ్చు అనుకున్నాడు వర్తకుడు.
వర్తకుడు అక్కడ ఉన్న పశువుల కాపరి కుర్రవాళ్ళని పిలిచి, ఒరే, ఈ నల్లగిత్త ఎవరిది? దీన్ని కొంచెం సేపు ఎరువిస్తారా? బళ్లను ఏరు దాటించాలి, కోరిన ధనం ఇస్తాను అన్నాడు. గిత్తను తోలుకుపోయి మీ బళ్ళు లాగించుకోండి, దీనికి యజమాని అంటూ ఎవరూ లేరు, అలా ఇష్టం వచ్చిన చోటనల్లా తిరుగుతూ ఉంటుంది అన్నారు పశువుల కాపరి కుర్రవాళ్ళు. వర్తకుడు గిత్త మెడకు తాడు కట్టించి దాన్ని అక్కడి నుంచి లాక్కుపోవాలని చూశాడు. కానీ నల్లగిత్త ఒక్క అంగుళమైనా కదలలేదు. దాన్ని ఈడ్చుకుపోవడం వర్తకుడు మనుషుల వల్ల కాలేదు. వర్తకుడు కొంచెంసేపు ఆలోచించి, బహుశా ఈ గిత్త తన కష్టానికి ప్రతిఫలం ఆశిస్తూ ఉండి ఉండాలి అనుకుని నల్లగిత్తతో, నీ రూపురేఖలు చూస్తుంటే వృషభరాజులాగా ఉన్నావు, నా 500 బళ్లను ఏరు దాటించు, బండి ఒక్కింటికి 2 వరహాల చొప్పున 1000 వరహాలు నీకు బహుమానంగా ఇచ్చుకుంటాను అన్నాడు. వర్తకుడు ఇలా అన్న మరుక్షణం నల్లగిత్త కదిలి ఏటి ఒడ్డున ఉన్న బండ్ల దగ్గరకు పోయి నిలబడింది. వర్తకుల మనుషులు దానిని ఒక బండికి కట్టారు. గిత్త సునాయాసంగా బండిని అవతల గట్టుకు లాక్కుపోయింది. ఇలా 500 బళ్లను అది కొద్దిసేపట్లో ఆవలి గట్టుకు చేర్చగలిగింది. తన పని తీరగానే వర్తకుడు ఒక పొడవాటి పట్టీ లోపల 500 వరహాలు పెట్టి ఆ పట్టీని నల్లగిత్త మెడకు కట్టాడు. వర్తకుడు మోసం గ్రహించిన బోధిసత్వుడు, ఈ వర్తకుడికి దుర్బుద్ధి పుట్టింది, మాట తప్పాడు అనుకుని ఏటిగట్టున తాను మొట్టమొదట చేర్చిన బండికి అడ్డుగా నిలబడి అటకాయించాడు. దాంతో వర్తకుడికి నల్లగిత్త మామూలు పశువు కాదని, మహత్వగలదని అర్థమైంది. అతడు మరొక 500 వరహాలు ఇంకొక పట్టీలో పెట్టి దాన్ని గిత్త మెడకు బిగిస్తూ, అయ్యా నన్ను క్షమించు, నేను వాగ్దానం చేసిన 1000 వరహాలు నీ మెడకు కట్టాను, ఇక నా బండ్లు గ్రామానికి పోయేందుకు దారి వదులు అన్నాడు. వెంటనే ఆ గిత్త అక్కడి నుంచి బయలుదేరి సరాసరి తనను ఇంతకాలంగా సాకుతున్న పెద్దమ్మ దగ్గరకు పోయింది. 500 బండ్లను ఏటి ఇసుకలో లాగిన కారణంగా ఆ సమయంలో అది బాగా అలసిపోయి ఉన్నది. అది గమనించిన పెద్దమ్మ దాని శరీరాన్ని గుడ్డతో తుడుస్తూ మెడ దువ్వుతున్నంతలో ఆమెకు మెడకు కట్టి ఉన్న పట్టీలు కనిపించినాయి. వాటిని ఊడదీసి చూడగా పెద్దమ్మకు వరహాలు కంటపడినాయి. ఆమె ఆశ్చర్యపోతున్నంతలో గుడ్ల కాపరి కుర్రవాళ్లు అక్కడికి వచ్చి జరిగిందంతా చెప్పారు. పెద్దమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుని గిత్త తలనిమురుతూ, తండ్రి, నా కోసం ఎంత శ్రమపడ్డావు, ఈ డబ్బంతా నేనేం చేసుకుంటాను అని అప్పటికప్పుడు దాని ఒంటి నొప్పులు పోయేందుకు నూనె రాసి వేడి నీళ్లతో కడిగింది. ఈ విధంగా బోధిసత్వుడు తనను ఎంతో ప్రేమగా పెంచిన తల్లి రుణం తీర్చిన కొంతకాలానికి నల్లగిత్త అవతారం చాలించాడు. కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో, బంధువులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి.
గంట బొమ్మ నొక్కి ఆల్ నొక్కితే నేను తదుపరిగా పెట్టబోయే వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి, విని ఆనందించవచ్చు. తప్పకుండా లైక్ కూడా కొట్టడం మర్చిపోకండి. Thank you, thank you very much.